దాన్ని తీలే ఈరోజు మీకు ప్రజెంట్ చేసిన ఈ సినారీ ఇది మొదటిసారి కాదు ఇది ప్రతిసారి ప్రతి ప్రభుత్వం ఒక ప్రయత్నం చేసేది కాదు ఇది ప్రత్యేకించి మేము ఎందుకు దీన్ని కొంచెం కమిటెడ్గా తీసుకెళ్ళాలి అని అనుకుంటున్నాం అంటే మన దేశం నదులకి సాంప్రదాయాలకి చాలా విలువ ఇచ్చే దేశం ఇది నీటి వనరులకి నీరు కనిపిస్తే దాని గంగా జలం అనుకుంటాం ఏ మూల చిన్న బావి కనిపించినా దాంట్లో మంత్రోక్తం చేసి దాన్ని గంగాజలం అనుకుంటాం మనం బేసిక్గా పంచభూతాల మీద మనకు చాలా గౌరవం ఇచ్చే సమాజం ఇది కానీ దురదృష్టవశాత్తు అది పూజా పునస్కారాలకే అది పరిమితం అయిపోయింది కానీ దైనందిక జీవితంలో ఇది రావట్లేదు ఉదాహరణకి ఇందాక మీరు చూసిన విజువల్ ఒకటి యనుమద్దురు డ్రై డ్రైన్ చూస్తే భీమవరం టౌన్లో చూస్తే ఒక తొంభై మీటర్లు ఉండే ఒక డ్రైన్ అది పంటకాల ఆ పంటకాలని దాదాపు ఇంక వేరే ఏమి లేక అందరూ దాని ఒక డంపింగ్ యార్డ్గా వాడేస్తారు కిలోమీటర్ల లెక్కన ఉంటుంది అందరూ అక్కడ వేసేయటం అది ఏం చేస్తారు మళ్ళీ వర్షాలు వచ్చేటప్పటికి అది మొత్తం వర్షాలు వస్తే మళ్ళీ సముద్రంలో కలిసిపోతూ ఉంది అలాగే మనకి ప్లాస్టిక్ చెత్త చెత్త ఎక్కడన్నా పడేస్తే కొన్ని ఇంకా ఇబ్బందిగా ఉంటుందని విజువల్స్ చూపించి లేటర్ మీరు శ్రీనివాసన్ గారి దగ్గర ఉంటాయి ఈ ఆవులు కూడా ఈ ప్లాస్టిక్ కవర్లు తినేసి కడుపు నిండా దాదాపుగా ఐదు కేజీలు పాతి కేజీలు కడుపులు వండిపోయినాయి వాటికి దారుణంగా చచ్చిపోయి అలాంటి పరిస్థితులు కూడా ఉన్నాయి ఆవులు ఒకవైపు ఏమైనా గోవుని పూజిస్తాం గోవు రక్షణ ఉంటాం కానీ కనీసం వాటికి ఎందుకంటే అవి అవి తిండి అనుకోండి ఎందుకంటే ఫుడ్ ఉంటుంది దాంట్లో ఆ స్మెల్కి అది తిండి తినేస్తున్నాయి ప్లాస్టిక్ కవర్స్ ఇవన్నీ చూస్తాను చాలా బాధ అనిపించి ఎక్కడో చోట మొదలు పెడదాం చిన్న ప్రయత్నం అని అలాగే ఓపెన్ డ్రైన్స్ మనకి శ్రీనివాసన్ గారు వెల్లూరు నుంచి ప్రారంభించిన ఆయన ప్రాజెక్ట్ చాలా యూనిక్గా చేశారు గత రెండు దశాబ్దాలుగా ఆయన శ్రమ ఇది అక్కడ మీరు ఆ డిస్ప్లేలో చూస్తే రోప్స్ కట్టింది అంటే ప్రతీది అంటే మీరు ఒకసారి ఒక సాలిడ్ వేస్ట్ పన్నెండు గంటల లోపుగానే చెత్తని కలెక్ట్ చేస్తే అది రిసోర్స్ అవుతుంది అది సంపద అవుద్ది కానీ కొత్త ఉద్యోగాలు ప్రారంభించడానికి కానీ ఇవాళ వీటన్నిటికీ కూడా మన పరిశ్రమలు వీటన్నిటికంటే కూడా సర్వీస్ ఓరియెంటెడ్ ఎంత డబ్బు ఉంది అది ఈ సాలిడ్ లిక్విడ్ లిక్విడ్ రిసోర్స్ మేనేజ్మెంట్లో ప్రతి పడేసిన ప్రతి చెత్త పనికి రాంది అనుకున్న మన ఇంట్లో నుంచి పడేసింది అది ఇంకో చోట సంపా సంపదను సంపాదన అవుతుంది సో ఆ కాన్సెప్ట్లో ఆయన పన్నెండు గంటల లోపు కనుక చెత్తని కలెక్ట్ చేస్తే అది అదొక మనకు అసెట్ అయిపోద్ది ఒక సంపద అయిపోద్ది దాన్ని ఎలా చేయాలి అనేది ఆయన గత రెండు దశాబ్దాలుగా ఆయన చాలా నలిగి ఈ కాన్సెప్ట్ పట్టుకొచ్చారు ఇది రెండు గతంలో రెండు మూడు సార్లు చేశారు కానీ ఇక్కడ ప్రత్యేకించి ఆయన చూసిన తర్వాత ఇది నేను పిఆర్ తీసుకున్నప్పుడు శిశు శిశుభూషణ్ గారు దీన్ని ఆయన పేరుని ప్రతిపాదించారు సో ఆయనతో కూర్చొని మాట్లాడినప్పుడు నిజంగా చాలా బాగుంది కానీ మనకున్న సమస్య ఏంటంటే కల్చరల్లీ చెత్త అనేది మన సంబంధం లేదు మన వస్తువులు వాడతాం పడేస్తాం తప్ప క్లీనింగ్ అనేది మటుకు మనకు సంబంధం లేదు అది ఇంకొకళ్ళు వచ్చి చేస్తారు అనేది ఒక కల్చరల్ ఇష్యూ అది ఇది ఈరోజు నేను మేమందన ప్రయత్నం ఏంటంటే ఒక ప్రయత్నం చేస్తున్నాం ఎంతవరకు సఫలీకృతం అవుతాం ఇవన్నీ అనేది మేము ముందుగా దీన్ని పిఠాపురంలో ప్రారంభిద్దాం దీన్ని ఎందుకంటే నా కంట్రోల్లో కంప్లీట్గా ఉంటుంది కాబట్టి ముందు ప్రయత్నం చేద్దాం ఇక్కడ దాదాపు యాభై నాలుగు పంచాయతీలు ఉన్నాయి ఇక్కడ రెండు మున్సిపాలిటీలు ఉన్నాయి కొల్లపూలు పిఠాపురం సో ఇక్కడ ప్రారంభిద్దాం ముందు దాంతోపాటు ఇది రెండు